అక్క శోభ అక్క ఏమైందక్క అట్లా అనకే. సీజన్ 7లో ఉన్న శోభ అక్క ఎక్కడికి పోయింది? నీ రేంజే వేరు. ఇక్కడ కూడా నీకు ఫ్యాన్స్ ఉన్నారు. ఈ వారం అంతా అడిగారు ఎలా ఓట్స్ చేయాలి బో శోభ అక్కకి అని. నువ్వు స్ట్రాంగ్గా ఉండు. మ్యాటర్ ఏంటంటే ఈరోజు SHOBHA SHETTY గారు నేను ఇంటికి వెళ్ళిపోతా అని సుదీప్ సార్తో చెప్పారు. చాలా ఏడ్చారు కూడా. నా వల్ల కావట్లేదు ఇక్కడ ఉండడం, నేను ఉండలేను, నా వల్ల అంత స్ట్రెంత్ లేదు, నేను ఇంటికి వెళ్ళిపోతా అంటున్నారు. కానీ ఓట్స్ వల్ల అయితే సేవ్ అయ్యారు. సుదీప్ గారు చెప్పారు మీరు ఓట్స్ వల్ల సేవ్ అయ్యారు ఈ వారమని. కానీ SHOBHA SHETTY గారేమో నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటున్నారు. ఆడియన్స్ మిమ్మల్ని సేవ్ చేశారు, పంపించే కుదరదు అని చెప్తున్నారు. లేదు సార్ నేను ఉండలేను, నా వల్ల కావటం లేదు, నేను వెళ్ళిపోతా అంటున్నారు. ఇంకా సుదీప్ సార్ ఏమో గేట్లు ఓపెన్ చేశారు వెళ్ళేట్టుగా అంటే వెళ్ళొచ్చు అని. కానీ అక్కడ ఆలోచిస్తుంది బయట వెళ్ళి జనాల్ని ఎలా ఫేస్ చేయాలి అని. సీజన్ 7లో శోభ ఎక్కడ, ఇక్కడెక్కడ? కానీ నాగార్జున గారితో డీల్ చేసినంత ఈజీ కాదు సుదీప్ సార్తో డీల్ చేయడం. నాగార్జున సార్ కూర్చో అంటే సుదీప్ సార్ ముచ్చుకొని కూతుకోలు అంటారు, అంటే మూసుకొని కూర్చోరా అంటాడు. అంత తేడా ఉంది. ఇంకా చూడాలి SHOBHA SHETTY గారు ఉంటారా వెళ్తారా. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ షో చూసేట్టుగా అంటే SHOBHA SHETTY గారు వెళ్ళాలా వద్దా కామెంట్ చేయండి.